చలికాలం చాలా హాయిగా ఉంటుంది. ఈ సమయంలో చాలా మంది ఎక్కువగా విహారయాత్రలు వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ ఈ సీజన్ చర్మం చాలా బిగుతుగా, పొడిగా మారిపోవడంతో చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. చలి నుండి తమను కాపాడుకోవడానికి ఎక్కువగా టీ, కాఫీలు తాగటం, స్వెటర్స్ ధరించడం చేస్తూ ఉంటారు. చలికాలంలో చర్మం జిడ్డుగా మారిపోతుంటుంది. అందువల్లనే క్రీమ్స్ వాడకుండా ఇంటిలోనే తేనె, కలబంద, రోజ్ వాటర్ వంటి పదార్థాలు ఉపయోగించి పౌడర్ తయారు చేసుకొని దానిని చర్మానికి అప్లై చేసుకోవాలట. దీనివలన మీ చర్మం సున్నితంగా ఉంటుంది. ఎలాంటి స్కిన్ ప్రాబ్లమ్స్ ఉండవట. ఇవి త్వరగా చర్మంపై ఉన్న మురికిని తొలగిస్తాయి. శీతాకాలంలో చాలా మంది ఎక్కువగా వేడి నీటితో స్నానం చేస్తూ ఉంటారు. కానీ ఇది అస్సలే మంచిది కాదట. చాలా వేడిగా ఉండే నీటితో స్నానం చేయటం వలన చర్మాన్ని పొడిబారేలా చేయడమే కాకుండా చర్మ సమస్యలకు కారణమవుతుందట. అందుకే చలికాలంలో ఎక్కువ వేడి నీటితో స్నానం చేయకూడదు. అలాగే చాలాసేపు వేడి నీటితో స్నానం చేయకూడదని చెబుతున్నారు నిపుణులు.